Repe guruvaram అమావాస్య కంటే ముందు రోజు. రేపు కేవలం ఈ ఒక్క akupaina దీపాన్ని veliginchi deepamlo idi ఒక్కటి veyyandi chalu. ఇల్లంతా ధనవర్షం కురుస్తుంది. డబ్బు లేదు అని బాధపడే వారికి ఇక డబ్బు అనేది ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. సంపదకి అధిపతిగా మారిపోతారు. రాత్రికి రాత్రే మీ కష్టాలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. ఒక్క గంటలోనే దరిద్రం తొలగిపోయి ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అయితే రేపు గురువారం. గురువారం అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. అందులోనూ పౌర్ణమి అమావాస్య కంటే ముందు వస్తున్నటువంటి రోజు. అయితే ఇప్పుడు వచ్చేది మౌని అమావాస్య. దీనినే చొల్లంగి అమావాస్య అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ అమావాస్య శుక్లపక్షంలో బహుళ మాసంలో వస్తూ ఉంటుంది. ఈ అమావాస్య రోజున ఎవరు అయితే ఈ యొక్క చిన్న చిన్న పరిహారాలు చేస్తారో ఆ పరిహారాల వల్ల ఖచ్చితంగా మీ జాతకమే మారిపోతుంది. తరతరాలు కూర్చొని తిన్నా తరగని సంపద వస్తుంది. అయితే అమావాస్య యొక్క ప్రభావం అనేది అమావాస్య కంటే ముందు రోజు, అలానే అమావాస్య తరువాత రోజు కూడా ఆ యొక్క అమావాస్య ప్రభావం అనేది పడుతుంది. అయితే మరి రేపు గురువారం అమావాస్య కంటే ముందు రోజు, ఈ శక్తివంతమైనటువంటి అమావాస్య కంటే ముందు రోజు వచ్చే గురువారం రోజున కేవలం ఈ యొక్క akupaina దీపాన్ని veliginchi deepamlo idi ఒకటి వేస్తే chalu. ఇక మీరు కోరుకున్నంత డబ్బు అనేది వస్తూ ఉంటుంది. అయితే గురువారం రోజు ఖచ్చితంగా మనం విష్ణుమూర్తిని పూజించాలి. విష్ణుమూర్తి యొక్క కటాక్షం ఉంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా సులువుగా కలుగుతుంది. గురువారం చేసే పరిహారాలకి పూజలకి ఫలితం అనేది ఎక్కువ స్థాయిలో ఉంటుంది. గురువారం రోజు పసుపు నీటిని ఇల్లంతా చల్లితే గనక లక్ష్మీదేవి ఇంట్లో ఆనంద తాండవం చేస్తుంది. ఇంట్లో ఉండే దరిద్రాలు కూడా తొలగిపోతాయి. చాలామంది చెప్పుకోలేని కష్టాలతో బాధపడుతూ ఉంటారు. ముఖ్యంగా ధనపరమైనటువంటి సమస్యలు ఎక్కువగా వేధిస్తూ ఉంటాయి. డబ్బు సంపాదించడం అనేది అంత సులువైనటువంటి విషయం కాదు. డబ్బు సంపాదించాలి అంటే అదృష్టం తోడవ్వాలి. దానితో పాటు తగిన శ్రమ కూడా చాలా అవసరం. శ్రమ పడినప్పటికీ డబ్బు సంపాదించడం చాలా కష్టం. ఎందుకంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి. ఇక మన కష్టానికి అదృష్టం తోడైనప్పుడే డబ్బు అనేది సంపాదించగలుగుతాము. సంపాదించిన సొమ్ము అనేది మనం సేవ్ చేయగలుగుతాము. అలా మనం సేవ్ చేయకపోయినా అసలైన అదృష్టం లేనట్టే. ఎందుకంటే డబ్బు అనేది సంపాదించడం ఒక్కటే కాదు, డబ్బు సంపాదించిన దానిని వృధా ఖర్చులు కాకుండా చూసుకోవడం కూడా ఒక అదృష్టం అని చెప్పుకోవచ్చు. అయితే రేపు గురువారం అమావాస్య కంటే ముందు రోజు పసుపు డబ్బాలో గనుక ఒక వెల్లుల్లి రెబ్బను వేసినట్లు అయితే మీ యొక్క సమస్యలు కూడా తొలగిపోతాయి.
సంపాదించిన డబ్బు నిలవాలి అంటే కూడా అదృష్టం కావాలి, లక్ష్మీదేవి కటాక్షం ఖచ్చితంగా ఉండాలి. అయితే రేపు guruvaram రోజు ఈ పరిహారం చేయటం వల్ల డబ్బు ఏదో ఒక రూపంలో ఆకర్షింపబడుతుంది. అలానే మీ జాతకంలో ఉండే దోషాలు కూడా తొలగిపోతాయి, గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. గ్రహాల అనుకూలత లేదు అనుకునే వారికి కూడా deepamlo idi వేసి ఈ akupaina రేపు దీపాన్ని వెలిగిస్తే గ్రహాల యొక్క అనుకూలత కూడా పెరుగుతుంది, గురుబలం బాగా పెరుగుతుంది. అలానే రేపు మీరు అనుకున్న పనుల్లో విజయం సాధించాలి అంటే రేపు అమావాస్య కంటే ముందు వచ్చే guruvaram రోజున ఖచ్చితంగా మీరు ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళే సమయంలో మీ నోట్లో ఒక చిన్న ఒక చిన్న బెల్లం ముక్కను వేసుకోండి. అలానే గ్రహాల అనుకూలత కూడా పెరిగి అదృష్టం పెరుగుతుంది. మనం చాలాసార్లు వింటూనే ఉంటాం కదా, రాత్రికి రాత్రే dhanavanthulu అయ్యారు, ఇప్పటి వరకు వీళ్ళు చాలా పేదవాళ్ళుగా ఉండేవారు, ఇప్పుడే వారి అదృష్టం తిరగమారింది, వారు ధనవంతులుగా మారిపోయారు అని. అయితే వారి యొక్క గ్రహాల యొక్క ప్రభావం అనేది వారి జీవితం పైన, జాతకం పైన ప్రభావం చూపిస్తూ ఉంటాయి. అంటే వారికి గ్రహాలు అనుకూలించినప్పుడు వారు ఎంత సంపాదించినా డబ్బు చేతిలో నిలవక వారు పేదరికాన్ని అనుభవిస్తారు. ఒక్కసారిగా గ్రహాలన్నీ వారికి అనుకూలించి లక్ష్మీదేవి కటాక్షం కలిగి వారి అదృష్టం అనేది వారి వెంటే ఉంటే అదృష్టం అనేది వారికి కలిగి వెంటనే వారు అదృష్టవంతులుగా మారడానికి ఏదో ఒక అవకాశం అనేది వస్తూ ఉంటుంది. గతంలో మొదలుపెట్టిన పని ముందుకు రావడం కావచ్చు. గతంలో మీరు ఏదైనా ఇలా అంటే ఊరికనే ఒక రాయి వేసి చూద్దాము అనుకునే చేసే పనుల్లో ఆ ఇప్పుడు మీకు గ్రహాలు అనుకూలించినప్పుడు ఆ పనులు ముందుకు వచ్చి మీరు అదృష్టవంతులుగా మారి ధనవంతులుగా మారిపోవచ్చు. ఇలా అదృష్టవంతులుగా మారడానికి సమయం చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే మనకు ఏ ఒక్క చిన్న పని క్లిక్ అయినా సరే ఖచ్చితంగా అదృష్టం అనేది తిరగమారుతుంది. ఈ విధంగా మీకు కూడా జరగాలి అంటే రేపు guruvaram అమావాస్య కంటే ముందు రోజు ఖచ్చితంగా ఈ ఒక్క akupaina దీపాన్ని veliginchi deepamlo idi veyyandi. అయితే రేపు guruvaram రోజు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేయండి. తరువాత ఇంటి యొక్క సింహద్వారంపై సింహద్వారానికి ముందు వైపున ముగ్గులు వేయండి. గడపకి ఖచ్చితంగా పసుపు కుంకుమ బొట్లతో అలంకరించండి. ఆ తరువాత తులసి కోటను పూజించి తులసి ఆకులతో రేపు విష్ణుమూర్తిని అలంకరించి రేపు విష్ణుమూర్తికి తులసి మాలను సమర్పిస్తే గనక అత్యంత పుణ్యం కలుగుతుంది. విష్ణుమూర్తికి తులసి అంటే చాలా ఇష్టం అని మన అందరికీ తెలిసినదే. ఇక తీరని కోరికలు కూడా తీరిపోవాలి అన్నా, గ్రహాలు అనుకూలించాలి అన్నా, అదృష్టం పట్టాలి అన్నా, డబ్బు రావాలి అన్నా, చేసే ప్రతి పనిలో విజయం కలగాలి అన్నా, అవకాశాలు మీకు కలగాలి అన్నా, అదృష్టం కలగాలి అన్నా, ఇక ప్రతి అదృష్టానికి కారణం కా ప్రతి అదృష్టం కూడా మీ వెంటే ఉండాలి అన్నా, లక్ష్మీదేవి కటాక్షం ఎల్లవేళలా మీ వెంటే ఉండాలి అన్నా ఖచ్చితంగా రేపు deepamlo idi వేసి వెలిగించండి. విష్ణుమూర్తిని తులసీమాలతో పూజించండి. అయితే రేపు ఎలా చేయాలి పూజ అంటే గనక శుచిగా స్నానం ఆచరించండి. ఆ తరువాత ఇల్లంతా స్వచ్ఛ స్వచ్ఛంగా ఉండాలి అంటే, పరిశుభ్రమైనటువంటి మంచి సువాసన రావాలి అంటే ఖచ్చితంగా ఇంట్లో ధూపం వేయండి. సాంబ్రాణి ధూపం ఇంట్లో వేయటం వల్ల చెడు శక్తులు తొలగిపోయి ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది కలుగుతుంది, పాజిటివ్నెస్ అనేది కలుగుతుంది. తద్వారా మీరు చెడు శక్తుల నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఆ తరువాత ఇల్లంతా ధూపం వేశాక శుచిగా స్నానం ఆచరించి విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి పసుపు రంగు లేదా ఆకుపచ్చ రంగు లేదా ఎరుపు రంగు దుస్తులను ధరించి మీరు పూజ గదిలో దీపాన్ని వెలిగించి కర్పూరంతో విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి అలా కర్పూరంతో హారతిని ఇచ్చి తులసీమాలను సమర్పించి ఆ తరువాత deepam అనేది రాగి akupaina వెలిగించాలి. రాగి ఆకుని రేపు కొయ్యకూడదు, కానీ రాగి ఆకుని కింద రాలినటువంటి రాగి ఆకుని సేకరించి దానిపై దుమ్ము ధూళి లేకుండా శుభ్రంగా కడిగి ఆ ఆకుని పూజ గదిలో పెట్టి ఆకు యొక్క కాడ అనేది అంటే మన తొడిమె అంటాం కదా, అది మనపై మన వైపు ఉండాలి. తర్వాత ఆకు యొక్క మొదలు ఏదైతే ఉంటుందో అది భగవంతుడిపై వైపు ఉండాలి. ఆ తరువాత ఆకుకి గంధం బొట్టుని కుంకుమ బొట్టుని పెట్టి ఆకుపై కొన్ని అక్షంతలను వేసి రెండు మట్టి ప్రమిదలు ఒకదానిపై ఒకటి పెట్టాలి. ఎప్పుడూ కూడా దీపాన్ని కింద అంటే కటిక నేల మీద పెట్టకూడదు. ఏదైనా ప్లేటు కానీ ఏదైనా మంగళకరమైనటువంటి దైవాంగిక వృక్షం అయినటువంటి చెట్టు నుండి తెచ్చిన ఆకుపైన పెట్టాలి. అప్పుడే మోక్షం, అసలైనటువంటి మోక్షం కలగాలి అంటే, పూజకి మంచి ఫలితం రావాలి అంటే ఖచ్చితంగా ఈ నియమాన్ని పాటించాలి. ఇక రేపు guruvaram అమావాస్య కంటే ముందు రోజు కాబట్టి ఇలా రాగి ఆకుని తెచ్చి రెండు మట్టి ప్రమిదలు ఒకదానిపై ఒకటి పెట్టి ఆ తరువాత అందులో ఆవు నెయ్యిని కానీ లేదా మనము నార్మల్గా ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యి వాడవచ్చు, లేదంటే నువ్వుల నూనె ఉంటే నువ్వుల నూనెను కూడా వాడవచ్చు. ఇక ఏది అందుబాటులో లేదు అనుకుంటే విప్ప నూనె ఉంటే మాత్రం అత్యంత పుణ్య ఫలితం కలుగుతుంది. రేపు guruvaram అమావాస్య కంటే ముందు రోజు విప్ప నూనెతో దీపా దీపారాధన గనక ఈ విధంగా చేస్తే మీకు కోటి దీపాలు వెలిగించినంత పుణ్యం కలుగుతుంది. అంతేకాదు సకల దైవం యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారు. విప్ప నూనెకు అంతటి ప్రత్యేకమైన స్థానం ఉంది. ఒకవేళ మీకు ఆవు నెయ్యి, విప్ప నూనె, నువ్వుల నూనె ఏది అందుబాటులో లేకపోతే గనక నిత్య దీపారాధనకి వాడే నూనెని మీరు వాడుకోవచ్చు. అలా నూనెను ఆ దీప దీపపు కుందులు కానీ లేదా మట్టి ప్రమిదల్లో కానీ పోసి దీపాన్ని ఏకహారతితో కానీ అగరవత్తితో కానీ వెలిగించాలి. అలా వెలిగించినటువంటి deepam వెలుగుతున్న సమయంలో అందులోనే చిటికెడు పచ్చ కర్పూరాన్ని వెయ్యాలి.
అలా వేసేయడం వల్ల మీ ఇంట్లో ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది. ఇల్లంతా కూడా ఒక మంచి సువాసనతో నిండిపోతుంది. ఇళ్ళ ఇంట్లో ఉన్న చెడు శక్తి బయటికి వెళ్ళిపోతుంది. జ్యేష్ఠాదేవి కూడా బయటికి వెళ్ళిపోతుంది. ఇంట్లో లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది. ఈ విధంగా మీ యొక్క కష్టాలు ఖచ్చితంగా మారిపోతాయి. ఇదే విధంగా సాయంత్రం కూడా దీపారాధన చేయవచ్చు. ఇక ఉదయం వెలిగించినటువంటి deepam ఉంటుంది కదా, ఆ వత్తులను తీసివేసి అందులో మీరు ఏదైనా నూనెను వాడండి. ఇప్పుడు మనం చెప్పినట్టు విప్ప నూనె కానీ, నువ్వుల నూనెని కానీ, ఆవు నెయ్యిని కానీ, లేదా నిత్య దీపారాధనకు వాడే నూనెను కానీ పోసి దీపాన్ని మళ్ళీ అదే అందులోనే కొత్తగా వత్తులు వేసి నూనెను పోసి దీపాన్ని వెలిగించాలి. ఇలా ఉదయం సాయంకాలం రెండు వేళలా కూడా చేయటం వల్ల మంచి ఫలితం కలుగుతుంది. రాత్రికి రాత్రే మీ కష్టాలు తీరిపోతాయి. అదృష్టం మారిపోయి ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. తెలుసుకున్నారు కదా, రేపు guruvaram అమావాస్య కంటే ముందు రోజు deepamlo ఏ నూనె వేసి వెలిగించాలి, deepamlo ఏది వేసి వెలిగించాలి, ఏ akupaina వేసి దీపాన్ని వెలిగించాలి, ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అని. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.